ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కీలక మలుపు తిప్పిన రోజు జూన్ నాలుగు. గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇదే రోజున వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం పాలవగా టీడీపీ, జనసేన, బీజేపీతో కూడిన కూటమి ఘన విజయం సాధించి అధికారాన్ని చేపట్టింది. ఈ నేపథ్యంలో మొన్న జూన్ నాలుగున సూపర్ సిక్స్ పేరిట ప్రజలకిచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను వెన్నుపోటు పొడిచిందని ఆరోపిస్తూ వైఎస్ఆర్సీపీ వెన్నుపోటు దినంగా పాటించి నిరసన ప్రదర్శనలు చేపట్టగా కూటమి శ్రేణులు వైసీపీ ప్రభుత్వ పీడ విరగడైందని పండుగల వేడుకలు నిర్వహించడం విశేషం. దీనిపై ప్రత్యేక కథనం.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా జూన్ నాలుగో తేదీన ఏపీ రాజకీయాల్లో ఏర్పడిన ఒక విచిత్ర వాతావరణం ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీలతో కూడిన కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను తుంగలో తొక్కి ప్రజలను వెన్నుపోటు పొడిచిందని ఆరోపిస్తూ వెన్నుపోటు దినంగా పాటిస్తూ ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించి ఎన్నికల హామీలు నెరవేర్చాలని కోరుతూ అధికారులకు వినతి పత్రాలను సమర్పించింది. దీనికి ప్రతిగా జనసేన పార్టీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పతనమై ఏడాది గడిచిన సందర్భాన్ని పురస్కరించుకుని పీడ విరగడై సుపరిపాలన అందించే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా సంక్రాంతి, దీపావళి పండుగల్లా వేడుకలు జరుపుకోవాలని పిలుపునిచ్చింది. పీడ విరగడైంది కార్యక్రమంలో కూటమి పార్టీలకు చెందిన టీడీపీ, బీజేపీ నాయకులు కూడా పాల్గొన్నారు. వైసీపీ పాలన విరగడైనందుకు సంక్రాంతి పండుగల ఉదయం రంగవల్లులు వేసి రాత్రికి బాణాసంచా కాల్చి సంబరాలు జరిపారు. రాజమహేంద్రవరం రూరల్, రాజానగరం సహా పలు నియోజకవర్గాల్లో ఉదయం వైసీపీ శ్రేణుల నిరసనలతో హోరెత్తితే రాత్రికి బాణాసంచా కాల్పులు సంబరాలతో హోరెత్తించారు. రాజమహేంద్రవరంలో వైసీపీ కోఆర్డినేటర్ మాజీ ఎంపీ మార్గాని భరత్రాం నేతృత్వంలో ఆజాద్ చౌక్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు పార్టీ శ్రేణులు ర్యాలీ నిర్వహించాయి. ఈ సందర్భంగా కార్యకర్తలు దుస్తులు ధరించి నల్ల బుడగలను గాలిలోకి ఎగురవేసి నిరసన వ్యక్తం చేశారు.
దాదాపుగా రేపటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం గడుస్తూ ఉంది. రాజకీయాల్లో ఏదైనా ఒక మాట చెప్పామనంటే ఆ మాటకి కట్టుబడి ఉండాల్సినటువంటి బాధ్యత రాజకీయ నాయకుల మీద కానీ రాజకీయ పార్టీల మీద కానీ ఖచ్చితంగా ఉన్నది. మరీ ముఖ్యంగా ఎన్నికల సందర్భంలో మేనిఫెస్టోని ఏదైతే రిలీజ్ చేస్తామో వాటిని ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భావించాల్సినటువంటి అవసరం, బాధ్యత రాజకీయ పార్టీల మీద, ప్రజాప్రతినిధుల మీద ఖచ్చితంగా ఉన్నది అనేటువంటిది మనందరం కూడా బాధ్యతను తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ పార్టీలు అంటే ఒకరినొకరు విమర్శించుకోవడం, ప్రతి విమర్శలు అనేటువంటి సహజం అన్న. కానీ ఏదైనా ఒక డిబేట్ జరిగినప్పుడు దానికి ఒక అకౌంటబిలిటీ, ఒక ప్రాపర్ మనం మాట్లాడేటటువంటి దానికి ఒక జెన్యూన్ ఇది ఉండాలి, ఒక శాంటిటీ ఉండాలి. ఈవేళ ఏదైతే మా ప్రభుత్వంలో ఓ రైతు భరోసా పథకం ప్రవేశపెట్టాం, ఏడాదికి ఆ వేళ మేము ఎన్నికలకు ముందు పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండవ ఏడాది నుంచి నాలుగేళ్లలో యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పాము. అటువంటిది మొదటి ఏడాది నుంచే పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు మేలు చేకూర్చేటటువంటి కార్యక్రమం చేస్తాం. కౌలు రైతులను కూడా అందులో ఇంక్లూడ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. అలాగే అమ్మఒడి పథకం ఇస్తామని చెప్పాం. ఈవేళ ఆ రైతు భరోసా కానీ అమ్మఒడి కానీ రెండు ఎత్తేసారు. రైతు భరోసాని పదమూడు వేల ఐదు వందలు మేము ఇస్తే వీళ్ళు ఇరవై వేల రూపాయలు ఇస్తాన్నారు. మరి ఏడాది పూర్తి అయిపోయింది, ఒక ఖరీఫ్ సీజన్ అయిపోయింది, ఒక రబీ సీజన్ అయిపోయింది. ఈ రోజుకి ఏ రైతుకి కూడా ఒక్క రూపాయి కూడా సాయం అందించినటువంటి పరిస్థితి లేదు. కొత్తగా వచ్చినటువంటి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో కూడా ఎక్కడ బడ్జెట్లో ప్రాపర్గా దాన్ని కేటాయింపులు చేసి దాన్ని ఖర్చు పెడతామని చెప్పి ఒక స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి లేదు. అలాగే అమ్మఒడి కూడా మేము పదిహేను వేల రూపాయలు చొప్పున ఒక స్టూడెంట్కి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక విద్యార్థికి ఇస్తాము అని చెప్పి ఆ వేళ చెప్పినటువంటి మాటకు అనుగుణంగా నెరవేర్చి చూపించాము. జగన్ గారు అన్నటువంటి why not one seventy five ఈసారి నిజమవుతుందేమో అనేటువంటిదే స్పష్టంగా మేమేదో చేయడం అనేటువంటిది పక్కన పెట్టండి. మేము ఐదేళ్ళు చేసినటువంటి మంచిని కాసేపు పక్కన పెట్టినా వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి పనులు ఈవేళ ఈ సంవత్సరం ఈ ఏడాది కాలంలో వాళ్ళ తీరు వాళ్ళ పరిపాలన చూస్తేనే ప్రజలు చేత్కరించి ఈవేళ కనీసం వాళ్ళ వైపు కూడా కన్నెత్తి చూడనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ నమ్మకంతోనే ఈవేళ చెప్తా ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్కు పట్టినటువంటి పీడ విరగడయిందని చెప్పి ఆంధ్రులందరూ కూడా ఎంతో సంతోషించినటువంటి రోజును పురస్కరించుకుని అదే తేదీన సంక్రాంతి, దీవాళి, ఉగాది కలిపినటువంటి సంతోషాన్ని వెలుగులతో ఉత్సవం చేసుకున్నటువంటి రోజు. చీడ విరగడయింది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక విధ్వంసం గత ఐదేళ్లుగా జరిగిన దానికి ఆంధ్రులందరూ కూడా అన్ని రంగాల్లో నష్టపోయినందుకు ఆంధ్రప్రదేశ్ గంజాయి రాష్ట్రంగా, అలాగే డ్రగ్స్ రాష్ట్రంగా, దోపిడీల రాష్ట్రంగా, బ్లేడ్ బ్యాచీల రాష్ట్రంగా, రౌడీజం రాష్ట్రంగా అన్ని రంగాల్ని కూడా తుడిచిపెట్టేసి ఈ యొక్క ఏదైతే అసాంఘిక కార్యక్రమాలకి అడ్డగా అడ్డాగా మారిందో ఆ పరిస్థితి నుంచి బయటకు వచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని పీడ విరగరైనటువంటి రోజుగా ప్రజలందరూ కూడా వర్ణిస్తున్నారు. దానికి తగిన విధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పీడ విరగడయింది అనే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. వాళ్ళకంటే వెన్నుపోటు ఎవరండి? నమ్మించి ఒక్క అవకాశం అని చెప్పి నా ఓటు అడిగి ప్రజలను నమ్మించి తండ్రుల పేర్లు చెప్పుకొని అధికారంలోకి వచ్చి ప్రజలను వెన్నుపోటు పొడిస్తే ఆ ప్రజలు తిరిగి వాళ్ళకి ఏదైతే న్యాయం అనిపించిందో, రెండు వేల పంతొమ్మిదిలో మోసపోయాం కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మోసపోకూడదని ప్రజలు ఇచ్చిన తీర్పుని వెన్నుపోటు దినంగా వాళ్ళు పెట్టుకోవడం అనేది వైసీపీ వాళ్ళు చాలా దురదృష్టకరం. ఓటేసి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలందరినీ కూడా వీళ్ళు వెన్నుపోటుదారులు అనడం సిగ్గుసేటుగా భావిస్తున్నారు ప్రజలు. జనరల్గా వాళ్ళ అధికారంలోకి రావాలి అని అంటే పగలెళ్ళి ఒక చెట్టు కింద పడుకుని వాళ్ళు అక్కడ కానీ కల కానీ కంటే అధికారంలోకి వచ్చినట్టేమో కానీ కానీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఉండదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పూర్తిగా క్లోజ్ అయిపోయి తట్టాపుట్టా సర్దుకునే పార్టీ. వైసీపీ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో కాదు, ఇంకెక్కడ ఉండదు. పార్టీ ముగింపు వార్షికోత్సవాలు చేసుకోవాలి తప్ప ఇంక వేరే.